హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కాంతార సినిమాతో రిషబ్ శెట్టి అద్భుత విజయం సాధించగా చాప్టర్ ఒకటి సైతం సంచలనం సృష్టించింది. ఇప్పుడు కాంతార చాప్టర్ రెండు కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రంలో Jr NTR ఒక ప్రత్యేక పాత్రలో కనిపించబోతున్నారనే వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. రెండు ప్రముఖ కన్నడ స్టార్ రిషబ్ శెట్టి కాంతార సినిమాతో ఓవర్నైట్లోనే స్టార్ హీరోగా, దర్శకుడిగా పేరు సొంతం చేసుకున్నారు. ముఖ్యంగా ఈయనను స్టార్ హీరో అనాలో లేక స్టార్ దర్శకుడు అనాలో తెలియడం లేదు అంటూ ఆయనపై Ram Gopal Varma కూడా ప్రశంసలు కురిపించారు. దీన్ని బట్టి చూస్తే రిషబ్ శెట్టి ఏ రేంజ్లో ప్రేక్షకుల మన్ననలు సొంతం చేసుకున్నారో అర్థం చేసుకోవచ్చు. కాంతార సినిమాతో సంచలనం సృష్టించిన రిషబ్ శెట్టి దానికి ప్రీక్వెల్గా కాంతార చాప్టర్ ఒకటి అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. రుక్మిణి వసంత్ హీరోయిన్గా రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రంలో బాలీవుడ్ నటుడు గుల్షన్ దేవయ్య ప్రతి నాయకుడిగా కనిపించారు. జయరాం కీలక పాత్ర పోషించారు. కన్నడతో పాటు తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం భాషల్లో విడుదలైన ఈ సినిమా సంచలనం సృష్టించింది. పన్నెండు రోజుల్లోనే ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల కలెక్షన్లు వసూలు చేసి బాహుబలి రికార్డులను కూడా బ్రేక్ చేసింది. పదహారో శతాబ్దంలో జరిగే కథగా తెరకెక్కించిన ఈ సినిమాలో అప్పటి పరిస్థితులను ప్రతిబింబించేలా చిత్రబృందం చాలా కష్టపడిందని చెప్పవచ్చు. ఇకపోతే ఈ సినిమా క్లైమాక్స్లో కాంతార చాప్టర్ రెండు కూడా ఉంటుందని రిషబ్ శెట్టి రివీల్ చేసిన విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమా ఇంకా ఎలా ఉండబోతుందో అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న వేళ తాజాగా గూస్ బంప్స్ తెప్పించే ఒక వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. అసలు విషయంలోకి వెళ్తే కాంతార చాప్టర్ రెండు సినిమాలో Tollywood star hero Junior N T R నటించబోతున్నారు అంటూ ఒక వార్త తెరపైకి వచ్చింది. ఎన్టీఆర్ తల్లి శాలిని సొంత ఊరు కర్ణాటక. పైగా రిషబ్ శెట్టికి ఎన్టీఆర్ మంచి స్నేహితుడు కూడా. ఆ స్నేహబంధంతోనే ఎన్టీఆర్కి ఒక అదిరిపోయే పాత్రను ఈ సినిమాలో కల్పించబోతున్నట్లు సమాచారం. కథకు ఆయువు పట్టులాంటి ఒక పాత్రను ఎన్టీఆర్ కోసం డిజైన్ చేశారట. కీలక పాత్రలో ఎన్టీఆర్ నటిస్తారని, ఆయన నటించే ముప్పై నిమిషాల పాత్ర సినిమాను మలుపు తిప్పుతుందని, ముఖ్యంగా ఆయన పాత్రతో ఖచ్చితంగా గూస్బంప్స్ వస్తాయని నెట్టింట ఒక వార్త వినిపిస్తోంది. ఒకవేళ రిషబ్ శెట్టి ఎన్టీఆర్ కోసం ఇలాంటి ఒక పాత్ర రాసుకుంటున్నట్లు వస్తున్న వార్తలు నిజమైతే, ఇప్పటివరకు కాంతార చాప్టర్ ఒకటితో Bahubali Records బ్రేక్ చేసిన రిషబ్ శెట్టి కాంతార చాప్టర్ రెండుతో ఏకంగా వెయ్యి కోట్ల క్లబ్లో చేరుతారు అనడంలో సందేహం లేదు అంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఏది ఏమైనా దీనిపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. కాని ఈ వార్త మాత్రం వినడానికి చాలా సంతోషంగా, ఎక్సైటింగ్గా ఉంది అంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు.
కాంతార చాప్టర్ రెండులో ఎన్టీఆర్ నటిస్తున్నారనే వార్తలు నిజమైతే అది సినిమాకు భారీ బూస్ట్ ఇస్తుంది. Rishab Shetty ఆ ప్రత్యేక పాత్రతో బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులు సృష్టిస్తారని ఆశిద్దాం.